Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా అలాగే కొన్ని టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది మనకి ఈ కాయలు ఏంటి అంటే మనకి నిమ్మకాయలు పెద్ద సైజు ఉంటాయి కదా, కర్ణం కాయలు అవన్నమాట. ఇవి చాలా పెద్దగా ఉంటాయి, బత్తాయి కంటే పెద్దగా ఆ సైజులో ఉంటాయి. ఈ కాయలతో ఇలా మనం ఈ పచ్చడిని అయితే వేస్తున్నాము. పెద్ద నిమ్మకాయల పచ్చడి అనమాట. ఈ ముక్కలు మనకి మెత్తబడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఏ విధంగా వేసుకోవాలి పచ్చడి, అలాగే మనకి ముక్కలు వెంటనే మనకి మెత్తబడకుండా ఉండాలి అంటే నేను కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అప్పుడే మీకు ఈ రెసిపీ అనేది ఎలా చేయాలి అనేది పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఇవే అన్నమాట, పెద్ద సైజులో ఉంటాయి. అయితే నేను ఈ కాయల్ని ముందే ఫోటో తీయలేదు. ఇక నేను స్కూల్కి పిల్లల్ని తినిపించి వచ్చేలోపు అమ్మ ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టింది. అలాగే కొంచెం గల్లుప్పు అలాగే సన్నప్పుని కూడా వేసేసింది. ఇక్కడ మనకి ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. ముందుగా ఉప్పు అలాగే రుచికి సరిపడా కారంని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఇది కొంచెం పుల్లగా ఉండే విధంగా వేసుకోవాలి కాబట్టి ఇక్కడ మనం ఎక్కువ కారం వేసుకోవద్దు, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా కారం కొంచెం వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు మెంతి పొడి అలాగే కొంచెం జీలకర్ర పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వేసుకున్న జీలకర్ర పొడి అనేది సరిపోదు, ఇంకొంచెం తర్వాత వేయించి వేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఉప్పు కారం ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఈ మనకి పెద్ద సైజు నిమ్మకాయలు ఉంటాయి కదా, కర్ణంకాయలు, వీటిని ఈ విధంగా సన్నగా అయినా చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన సైజు ముక్కల్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఒక పెద్ద కడాయిలోకి వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత మనం దీనిని ఊరనివ్వకూడదు. అంటే ఇలా మొత్తం ఉప్పు కారం కలిపేసి దీనిని ఒక 2 రోజుల పాటు అలా మనకి నీళ్ళు ఊరేంత వరకు సైడ్కి పెట్టేస్తారు. అలా పెట్టకూడదు. అలా పెడితే మనకి ఈ నిమ్మకాయల్లో ఉన్న నీరంతా కూడా బయటికి వచ్చేసి పచ్చడి అనేది ముక్కలు మెత్తబడిపోతాయి. అలాగే మనకి ఈ గ్రేవీ అనేది ఎక్కువ పలుచగా అయిపోతుంది, నీళ్ళు నీళ్ళగా. అందుకని మనం వెంటనే దీనిని తాలింపు అనేది వేసుకోవాలి పచ్చడికి. ఇక్కడైతే నేను ఉప్పు అలాగే ఇవన్నీ కూడా వేసేసి ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ నేను వేసిన కారం అనేది కొంచెం అది ఘాటు ఎక్కువ ఉంటుంది, కారం ఎక్కువ ఉంటుంది. అందుకని కారం అనేది నేను ఆ స్పూన్తో మీకు చూపించినంతనే వేసి పక్కన పెట్టేశాను కలిపి. ఆ తర్వాత కొంచెం ఈ ఆవాలు అలాగే కొంచెం జీలకర్రని వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా రెండింటిని ఒకేసారి కడాయిలోకి వేసుకొని దోరగా వేపించుకుంటున్నాను. ఇక్కడ ఆవాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, జీలకర్ర కొంచెం తక్కువ ఉంది. ఆల్రెడీ నేను అక్కడ వేసాను కాబట్టి ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇవి రెండింటిని కూడా మిక్సీలోకి వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే వెల్లిపాయలు కొన్ని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, సన్నని పేస్ట్లో అయినా దంచుకోవచ్చు. గ్రైండ్ చేసిన ఈ జీలకర్ర ఆవాల పౌడర్ని వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చి వెల్లిపాయలని ఈ మనకి ఈ నిమ్మకాయ ముక్కల్లో వేసేసుకొని ఈ విధంగా మొత్తం గరిటెతో కలుపుకుంటున్నాను. ఇక్కడ మీరు చేయితో అయినా కలుపుకోవచ్చు లేదా గరిటెతో అయినా కలుపుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నేను కొలత ఏమీ లేదు, జస్ట్ మనకి టేస్ట్ చూసే వేసుకుంటాను. ఏదైనా సరే మనకి కొలతల ప్రకారం కావాలి అనుకుంటే మీరు అలా అయినా చేసుకోవచ్చు. జీలకర్ర ఆవాలు 50 గ్రాములు, అలాగే మనకి కారం రుచికి సరిపడా, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. మెంతులు కొంచెం వేసుకోవాలి. ఇక్కడ నేను తాలింపు కోసం కడాయిలో కొంచెం నూనె వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిపాయలని ఈ విధంగా తాలింపులోకి వేసుకోవాలి. తాలింపులోకి వేసిన తర్వాత మనం మంటని ఆపేయకుండా మనకి చూడండి ఈ వెల్లిపాయలు అనేవి ఇలా కొంచెం దూరగా వేగాలన్నమాట. మంచి లైట్ గోల్డ్ కలర్లోకి రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయిని పక్కకు పెట్టేసి ఈ నూనెని పూర్తిగా చల్లారనివ్వాలి. నూనె అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్లోకి వీటిని ఈ నూనెని ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ తాలింపు అనేది ఈ ఉప్పు కారం కలిపేసిన వెంటనే ఈ విధంగా కలిపేసుకున్నాను. ఎందుకంటే మనం ఈ ముక్కల్ని ఊరబెడితే మనకి ఇందులోంచి వాటర్ ఎక్కువగా వచ్చేసి మనకి ఎక్కువ పచ్చడి అనేది పల్చగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువ పల్చగా కాకుండా మంచిగా ఉంటుంది. మనకి నేను ఏ విధంగా వస్తుంది అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం ఈ విధంగా కలిపి పెట్టేశాను. కలిపిన తర్వాత అయితే మనకి చూడండి పచ్చడి అంతా కూడా ఈ విధంగా మనకి గ్రేవీ కూడా మనకి కొంచెం ఉంది సరిపోడా కూరకి, మనకి అన్నంలో కానీ దేంట్లో కానీ వేసుకున్నప్పుడు కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది గ్రేవీ అయితే. మనం అవి జీలకర్ర పొడి అలాగే ఆవాల పొడి వేసాం కాబట్టి మనకి పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగుంటుంది ఆవాల పొడి వేసుకోవడం వలన. ఈ నిమ్మకాయ పచ్చడిలో నూనె అనేది కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. మనకి పైకి తేలే విధంగా కావాలంటే మీరు కొంచెం ఎక్కువ నూనెను వేడి చేసి అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత నూనె అనేది వేసుకున్నాను. ఇక్కడ మీకు ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, మన ఉప్పు అయితే కొంచెం మనకి ఎక్కువనే ఉండాలి. ఉప్పు అనేది మరీ ఎక్కువ ఉప్పు ఉప్పుగా కాకుండా మనకి కొంచెం లైట్గా ఉప్పు అనేది నోటికి తెలియాలన్నమాట. అలా ఉంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తక్కువ ఉంటే మనకి వెంటనే బూజు అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఒకరోజు మనకి ఈ పచ్చడి అంతా కూడా నానిన తర్వాత నెక్స్ట్ డేకి గ్రేవీ అనేది ఈ విధంగా వచ్చింది. ఇందులోంచి మనకి వాటర్ అంతా కూడా నిమ్మకాయల్లో నుంచి వాటర్ అంతా కూడా వచ్చి ఇప్పుడు నేను దీనిని ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. డబ్బా అనేది మనకి తడి లేకుండా ఉంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ పచ్చడిని ఒకరోజు ఊరబెడితేనే ఈ విధంగా మనకి గ్రేవీ అనేది వచ్చింది. దీనిని తాలింపు వేయకుండా ముందే కనుక ముక్కలని ఊరబెడితే మనకి ఎక్కువ వాటర్ అనేది వచ్చేసి పచ్చడి అనేది ఎక్కువ పలుచగా అయిపోతుంది. ఇప్పుడైతే మనకి ఇదే ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.